ఒక వ్యక్తి జీవితంలో భౌతికంగాను ఆధ్యాత్మికంగాను అభివృద్ధి చెందకపోవడానికి ప్రధానముగా 4 కారణాలు చెప్పవచ్చు. మొదటిగా ఓర్పు లేకపోవడం, రెండవదిగా బాధ్యతారహితులుగా జీవించడము, మూడవదిగా దేవుడు తన జీవితంలో చేస్తున్న మార్పులకు దేవునికి సహకరించకపోవటం, నాలుగవదిగా విశ్వాసము లేకుండా విశ్వాసపు ప్రపంచంలోనికి అడుగు పెట్టడం. ఈ ప్రధానమైన ఈ 4 కారణములను బట్టి ఒక వ్యక్తి ఆధ్యాత్మికంగాను భౌతికంగాను అభివృద్ధి పొందలేనటువంటి స్థితిలో ఉన్నారు. కాబట్టి ప్రియులారా, ఓర్పు కలిగి జీవించుట ద్వారా మనము మన జీవితంలో అభివృద్ధి చెందగలము. రెండవదిగా బాధ్యతారహితులుగా కాకుండా బాధ్యత కలిగిన వ్యక్తులుగా కుటుంబంలోనూ, పనిచేస్తున్న స్థలాలలోనూ, సంఘములోనూ మనం జీవించుట ద్వారా మనము అభివృద్ధిని సాధించగలము. మూడవదిగా దేవుడు చేస్తున్నటువంటి మార్పులకు, దేవుడు ఏ రీతిగా మన జీవితంలో ఏ విషయాలను బట్టి దేవుడు మనల్ని సరిచేయాలని ఆశపడుచున్నాడు, ఆ విషయాల్లో సరి చేయబడుటకు దేవునితో మనం సహకరించుట ద్వారా మన జీవితంలో అభివృద్ధిని చూడగలము. అలాగే విశ్వాసం లేకుండా విశ్వాస ప్రపంచంలోకి అడుగు పెట్టకూడదు. విశ్వాసముతో దేవుని వాక్యమునందు, దేవుని మాటల యందు విశ్వాసముతో విశ్వాస ప్రపంచంలోకి అడుగు పెట్టినప్పుడు మన ఆధ్యాత్మికంగాను శారీరకంగాను అభివృద్ధి చెందగలము.